రెండు వేల పదిహేడు kanyarasi వాళ్ళకి ముఖ్యమైనటువంటి ఈ సంవత్సరంలో ఫలితాలు వినిపిస్తున్నాను. రెండు వేల పదిహేడు సంవత్సర ప్రారంభంలోనే వీళ్ళు కొన్ని తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యలు ఎదుర్కోవడానికి అవకాశం ఎక్కువగా ఉన్నాయి. ఒక కొన్ని విషయాలలో మీరు తొందరపాటు నిర్ణయాల వల్ల వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ మనస్పర్ధాలు ఏర్పడతాయి. ఉద్యోగ రీత్యా అయితే చాలా జాగ్రత్తగా కొన్నిటిని డాక్యుమెంట్స్ కానీ ముఖ్యమైనటువంటి పత్రాలను కానీ ఆచితూచి ఆ సంబంధించినటువంటి మ్యాటర్ని, ఆ పేపర్లో ఉన్నటువంటి పూర్తి వివరాన్ని మీరు చదివి అర్థం చేసుకొని సంతకాలు పెట్టుకుంటే కొంచెం మీకు మేలు జరగడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. రెండో విషయంలో ఒక్కొక్కసారి మీకు కొన్ని అనారోగ్య సమస్యల ద్వారా మీరు ఇన్సూరెన్సు, శాశ్వతమైనటువంటి డిపాజిట్స్ చేయడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి ఈ సంవత్సరంలో. ఇక ఆర్థిక పరంగా తీసుకుంటే మీరు కొంచెం ఆచితూచి ఖర్చు పెట్టే వాళ్ళు మీరు చాలా తక్కువ, కానీ kanyarasi వాళ్ళు సాధ్యమైనంత వరకు కొన్ని లాంగ్ ప్రాసెస్లో ఉండేటువంటి, అంటే ఇక ముందు ముందు తరాలకు కూడా కొన్ని పెట్టుబడులు ఎక్కువగా పెడతారు. పెట్టుబడులు అంటే మ్యూచువల్ ఫండ్స్ అనుకోండి, షేర్ మార్కెట్లో అనుకోండి, కొన్ని డిపాజిట్స్ పోస్ట్ ఆఫీస్లో, ఇట్లా బ్యాంకింగ్ రంగాల్లో డిపాజిట్ చేయడానికి అవకాశం ఎక్కువ ఉంది. ఇక ఫైనాన్స్ రంగంలో మీరు ఆధిక్యంగా ఉంటారు. ఇక కమ్యూనికేషన్ వ్యవస్థలో మీడియా మరియు కమ్యూనికేషన్, పుస్తక రచయితలు మరియు వ్యాపారవేత్తలు ఎవరైనా సరే ఈ సంవత్సరంలో నూతనంగా రెండో మార్గం ద్వారా కొత్త వ్యాపారాలు ప్రారంభించడం, వాటి ద్వారా ఆదాయాన్ని సంపాదించడం, ఆ సంపాదించిన ఆదాయాన్ని ఒకదానిపైన పెట్టుబడడం, ఇట్లా రెండు రెండు సార్లు అటు ఇటుగా వ్యాపారం చేసి ఒక మిత్ర సహకారంతో వ్యాపారాన్ని పెట్టి నష్టపోయే అవకాశం కూడా ఉంది. అటువంటి వ్యాపార సంస్థలలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉంటే కూడా ఇంకా మీకు ఆర్థికపరమైన సమస్య రాదు. కొన్ని ఈ సంవత్సర చివరాంతరంలో అనగా దసరా తర్వాత మీరు కొన్ని కార్యాల కోసం ప్రయాణాలు కావాల్సి వస్తుంది. ఇటు కార్యాలన్నీ శుభం జరుగుతాయి, దాంట్లో సమస్య లేదు. రెండో విషయము మీకు ముఖ్యంగా చెప్పాల్సింది ఇంకొకటి ఉంది. ఈ రెండో విషయంలో నేను ముందుగా చెప్పినట్లు ఒక రెండు మూడు సమస్యలు మీరు పరిష్కరించుకోవడానికి ప్రయాణాలు అవుతుంటే అవి పెండింగ్ పడడం జరుగుతుంటాయి.
అట్లా కార్యార్థం అంటే వ్యాపారం కోసం వెళ్ళి ఏదో ఒక పని కోసం వెళ్ళి మళ్ళీ తిరిగి రావడం, మళ్ళీ వెళ్ళడం, ఆ పని పూర్తవడం, అట్లా పదే పదేగా రెండు మూడు సార్లు జరగడం అవకాశం ఉంది. ఇక చివరిలో ఈ సంవత్సరం చివరాంతంలో మీకు కొన్ని ముఖ్యమైనటువంటి పనులను కార్యం చేపట్టడానికి అనుకూలమైన వహించి దాన్ని ఏదో ఒక సాధారణమైన కారణం చేత చూపించి ఆ పనిని నెరవేర్చుకొని వచ్చి తటస్థంగా మీరు కొత్త కొత్త పనులలో ఎంట్రీ అవ్వడం జరుగుతుంది. వీటి పనులను కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకొని ముందుకు వెళితే ఈ సంవత్సరంలో అంతా కూడా మీకు శుభమే జరుగుతుంది. ఆరోగ్య విషయంలో కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు. కానీ మౌఖికంగా చర్మ సంబంధించినటువంటి వ్యాధులు ఎక్కువగా అవకాశం అయితే ఉంది. వీళ్ళు పేద పిల్లలకి పుస్తకాలు కానీ ఆంజనేయ స్వామికి అర్చన కానీ చేసుకుంటే మీకు శుభం కలుగుతుంది. మరిన్ని వీడియోస్ కోసం T Talkies ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి, శుభం భూయాత్.